నోరుంది కదా అని ఇష్టమొచ్చినట్లు మాట్లాడితే దాని పర్యవసానం ముందు ముందు తీవ్రంగా ఉంటుందనేది ఇప్పుడు పోసాని కృష్ణమురళి విషయంలో స్పష్టంగా కళ్లకు కట్టినట్టు కనిపిస్తోంది. సినీ నటుడు, రచయిత, నిర్మాత, దర్శకుడిగా తెలుగు ప్రజలకు సుపరిచితమైన పోసాని కృష్ణమురళి గతంలో వైసీపీలో ఉండగా ఇష్టానుసారంగా మాట్లాడారు. సోయి లేకుండా ప్రవర్తించారు. ఏం మాట్లాడుతున్నారో ఆయన మెదడుకే తెలియకుండా, ఇంట్లో ఆడబిడ్డలని కూడా చూడకుండా నిర్లజ్జగా మాట్లాడారు. తాను ఓ పాపులర్ వ్యక్తినని, తాను మాట్లాడే మాట ప్రతిదీ ఆచితూచి మాట్లాడానని కూసింత సోయి లేకుండా ప్రవర్తించారు. టీడీపీ అధినేత చంద్రబాబు, ఆయన కుమారుడు లోకేష్, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ను ఇష్టానుసారంగా నోటికి ఎంత మాటొస్తే అంత మాట అనేశారు. గోడకు కొట్టిన సున్నం నోటి నుంచి జారిన మాట వెనక్కి తీసుకోలేమనే విషయాన్ని తెలిసి కూడా ప్రవర్తించారు. ఏదో చిన్నా చితక చోటామోటా గల్లీ లీడర్ అంటే ఏమో అనుకోవచ్చు. సినీ పరంగా తెలుగు ప్రజలందరికీ సుపరిచితులైన పోసాని లాంటి వ్యక్తి అలా మాట్లాడడంపై రాజకీయేతరులు సైతం ముక్కున వేలేసుకున్నారు. ఎంతమాత్రం అపోజిషన్ పార్టీ నేతలైతే మాత్రం ఇంత నిర్లజ్జగా మాట్లాడాల్సిన అవసరం ఏంటని తప్పుపట్టారు. రాజకీయాలకు అతీతంగా అప్పుడు పోసాని చేసిన కామెంట్స్ ను తప్పుపట్టారు. కొందరు వైసీపీ నేతలు సైతం పోసాని లాంటి వ్యక్తి అలా మాట్లాడాల్సింది కాదని తప్పుపట్టారు. ఒక్క పోసానియే కాదు, ఆ పార్టీలో చాలా మంది నాయకులు చేసిన ఇలాంటి తప్పులు వైసీపీకి తీవ్ర నష్టం కలిగించాయి. పదుల సంఖ్యలో పోసాని లాంటి వ్యక్తులు చేసిన తప్పులు 175 నియోజకవర్గాల్లో అభ్యర్థులపై పడిందంటే అతిశయోక్తి కాదు. ఇక పోసాని కృష్ణమురళి విషయానికి వస్తే తాను చేసింది తప్పు అని తెలిసి తనకు ఏ రోజైనా ఇలాంటి పరిస్థితి వస్తుందని ముందే ఊహించాడో కాబోలు రాజకీయాలకు తాను దూరంగా ఉంటున్నట్లు ప్రకటించారు. అయితే తాను చేసిన ఆరోపణలు రాజకీయాలకు దూరంగా ఉంటే సద్దు మణుగుతాయని భావించారేమో కాబోలు పోసాని. అయితే పోసాని వ్యాఖ్యలను అటు టీడీపీ ఇటు జనసేన హార్డ్ కోర్ ఫ్యాన్స్ మాత్రం అంత ఈజీగా మర్చిపోలేకపోయారు. తమ నేతను ఇష్టానుసారంగా మాట్లాడిన పోసానిని వదిలే ప్రసక్తే లేదని, జైలుకు ఈడ్చాల్సిందేనంటూ పట్టుబట్టారు. ఏకంగా వరుసగా కేసులు పెడుతూ వస్తున్నారు. ఏపీ ముఖ్యమంత్రి ఎన్ చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వారి కుటుంబ సభ్యులను అవమానపరిచేలా గతంలో పోసాని వ్యాఖ్యలు చేశారని ఓబులవారిపల్లికి చెందిన జనసేన నాయకుడు జోగినేని మణి ఫిబ్రవరి 24న పోలీసులకు ఫిర్యాదు చేశారు. దాంతో ఆయనపై 196, 353 under 2, 111 read with 3 under 5 section కింద పోలీసులు కేసు నమోదు చేశారు. ఫిబ్రవరి 26న పోసానిని హైదరాబాద్లో ఆయన నివాసంలో రాయచోటి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అనంతరం ఓబులవారిపల్లె పోలీస్ స్టేషన్కు తరలించారు.
సీన్ కట్ చేస్తే హైదరాబాద్లో అరెస్టు చేసిన పోలీసులు అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు తరలించారు. అక్కడ వైద్య పరీక్షల అనంతరం జూనియర్ సివిల్ కోర్టులో హాజరుపరిచారు. పోసాని అరెస్ట్, రిమాండ్పై సుదీర్ఘ వాదనలు జరిగాయి. పోసాని తరపున సీనియర్ న్యాయవాది పొన్నవోలు సుధాకర్ రెడ్డి వాదనలు వినిపించారు. పోసాని కేసు ఆర్గనైజ్డ్ క్రైమ్ కాదన్న పొన్నవోలు ఆయనకు రిమాండ్ విధించవద్దని వాదనలు వినిపించారు. 41A నోటీసులు ఇచ్చి బెయిల్ ఇవ్వాలని కోర్టును కోరారు. అయితే అందుకు న్యాయమూర్తి నిరాకరించారు. 14 రోజుల రిమాండ్ విధిస్తూ ఆదేశాలిచ్చారు. మార్చి 12 వరకు పోసాని రిమాండ్లో రాజంపేట సబ్ జైల్లో ఉండనున్నారు. పోసానిని అంత ఈజీగా వదిలేది లేదంటూ రాష్ట్రంలో అన్ని చోట్ల కేసులు నమోదు చేస్తున్నారు టీడీపీ జనసేన శ్రేణులు. ఈ కేసు రుజువైతే ముద్దాయికి 5 నుంచి 7 సంవత్సరాల లోపు శిక్ష పడుతుంది అని ఏకంగా వైసీపీ తరపు లాయరు పొన్నవోలు సుధాకర్ చెప్తున్నారు.